రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన <clears throat> మిరప బ్యాడిగ మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, వాటి సమాచారం అయితే అందివ్వడానికి అయితే వచ్చాను. ఎక్కువ శాతం అయితే వీడియోని అయితే లైక్ చేయండి. చూసే ప్రతి ఒక్కరు ఎవరన్నా కొత్తగా చూస్తున్నా కూడా subscribe చేయండి. అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వచ్చేపాటికి ఇరవై ఒక్కవ తారీఖు గురువారం, పదకొండవ నెల నవంబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మిరప <clears throat> ధరలు ఏ విధంగా ఉన్నాయి. ఈరోజు వచ్చేపాటికి చాలా మటుకు కొత్త రకాలు రావడం జరిగింది. సర్పంచ్ మంజీ డ్యూటీలు అయితేనేమి తమ్నేల్లోనే పెట్టాను, రేట్లు కూడా చెప్తాను. వీడియో ఎండింగ్ వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఒక లాట్ ఎంత పోయింది అనేది కూడా చెప్తాను, అది ఎంత అనేది కూడా. ఇప్పుడు చూసుకున్నట్లయితే డబ్బీ హైయెస్ట్ వచ్చేటి ఫస్ట్ వచ్చేసి హైయెస్ట్ రేట్స్ మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చేసి డీలక్స్ క్వాలిటీలో వచ్చేపాటికి మనకి ఇరవై నుంచి ఇరవై ఏడు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు. అంటే మంచి డీలక్స్ క్వాలిటీ ఒక్క లాట్ అయితే వెళ్ళడం జరిగింది. ఇక కడ్డీ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి ఒక్కటి వచ్చేసి ఇరవై ఐదు వేలు అయితే వెళ్ళడం జరిగింది. అన్ని ఇరవై వేల లోపల అయితే నడవడం జరిగింది అనమాట. ఈరోజు మనకు మార్కెట్లో చూసుకున్నట్లయితే ఈరోజు కూడా మనకి యాజ్ యూజువల్ పదివేల నుంచి స్టార్టింగ్ అయిన డబ్బీ డబ్బీ చాలా మటుకు కొత్త రకాలు కూడా రావడం జరిగింది మార్కెట్లకి. అవి పద్దెనిమిదిన్నర వేలు అయితే టాప్గా వేయడం జరిగింది. ఈరోజు వచ్చేపటికి దరిదాపు ఇరవై ఎనిమిది వేల బస్తాలకైతే టెండర్ వేయడం జరిగింది. మళ్ళీ రేపు మార్కెట్ అయితే అవైలబుల్లో ఉంటుందన్నమాట. ఎందుకంటే గత సోమవారం శ్రీ కనకదాస జయంతి వరకు మనకి మార్కెట్లోకి వచ్చింది, మంగళవారం మార్కెట్ నడిచింది, మళ్ళీ ఈ రోజు అయితే నడచడం జరిగిందనమాట. ఈరోజు వచ్చేపాటికి టూ జీరో ఫోర్ త్రీ పద్నాలుగు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పర్వాలేదు, మొన్న మార్కెట్ అయితే పన్నెండు వేలు అట్లా పోయినాయి. ఈ మార్కెట్కి వచ్చేపాటికి ఒక వెయ్యి రెండు వేలు అయితే కాస్త అటు ఇటు అయిందనమాట. ఎందుకంటే క్వాలిటీని బట్టి డిసైడ్ అవుతుంది. ఒక్కోసారి మార్కెట్కి వచ్చేసి క్వాలిటీ సరుకు వచ్చినా కూడా వ్యాపారస్తులు లేరు, వ్యాపారస్తులు వచ్చినప్పుడు క్వాలిటీ సరుకు రావడం జరుగుతుందనమాట. అలాగే చూసుకున్నట్లయితే ఈరోజు సర్పన్ వన్ జీరో టూ కూడా రావడం జరిగింది. అది వచ్చేసి ఈరోజు వచ్చేపాటికి చాలా మటుకు కొత్త స్టాకులు కూడా వచ్చినాయి. వాటి రేట్స్ కూడా వీడియోలో ఎండింగ్ అయితే వీడియో ఎండ్ అయ్యేటప్పుడు అయితే చెప్తాను. వీడియో అంతవరకు చూడండి, ఎందుకంటే దాని ఇన్ఫర్మేషన్ అనేది కూడా ఎంత ఎన్ని బ్యాగులు వచ్చినాయి అనేది కూడా చెప్తాను. ఇంకా కడ్డీ చూసుకున్నట్టయితే మీడియం రకాలు మనకి పదహైదు వేల కాటి నుంచి పద్దెనిమిది వేలు టాప్ అని చెప్పుకోవచ్చు. మీడియం బెస్ట్ వచ్చేసి పదహారు నుంచి పద్దెనిమిదిన్నర పంతొమ్మిది వేలు టాప్ అని అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక డబల్ డీ చూసుకున్నట్లయితే ఈ రోజు వచ్చేపాటికి పద్దెనిమిదిన్నర వేలే టాప్గా వెళ్ళడం జరిగింది. అంతా ఏసీ కాయ అనమాట, అంటే ఓల్డ్ అనమాట. పోయినసారి సరుకులు కూడా ఈసారి వేసుకొచ్చినారు డబ్బీ డబల్ డి రకాలైతే. ఇంకా యాజ్ యూజువల్ చూసుకున్నట్లయితే డబ్బీ డబల్ డి ఒకటే మాదిరిగా ఉంటాయి కాబట్టి అవి కూడా <clears throat> చాలా మటుకు పద్నాలుగు వేల కాటి నుంచి పద్దెనిమిది వేలు అయితే వేయడం జరిగింది. ఇక టూ జీరో ఫోర్ త్రీ గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చేపాటికి ఆరు వేల నుంచి స్టార్టింగు పదమూడు వేలు పద్నాలుగు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటికి. ఎందుకంటే చాలామంది పదకొండు వేలు పదివేలు పన్నెండు వేలు పదమూడు వేలు ఇట్లా పోవడం జరిగిందనమాట. ఇక సిక్స్ టూ సిక్స్ త్రీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి పదకొండున్నర వేలు top. Elite four double six చూసుకున్నట్లయితే పదిన్నర వేలు టాపు. ఇవన్నమాట. ఇక మనకి సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే పాత రకాలు ఈరోజు వచ్చేపాటికి నాలుగు వేల కాటు నుంచి పన్నెండు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు ఈ సర్పన్ వన్ జీరో టూ. ఇక టూ సెవెన్ త్రీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి పదకొండు వేలు టాపు. గుంటూరు చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు టాపు. తేజ చూసుకున్నట్లయితే పదమూడున్నర వేలు టాపు. ఇక సూపర్ టెన్ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి పదకొండున్నర వేలు టాపు. అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాట్ చూసుకున్నట్లయితే పదిన్నర వేలు టాపు. ఎందుకంటే మంచి డీలక్స్ క్వాలిటీలో ఇవన్నీ చెప్తున్నాయి రేట్స్. అలాగే చూసుకున్నట్లయితే three four one ten zero eight one చూసుకున్నట్లయితే పదిన్నర వేలు. లాలీ రకం చూసుకున్నట్లయితే తొమ్మిదిన్నర వేలు. ఇక త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి తొమ్మిదిన్నర వేలు. నంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి తొమ్మిదిన్నర వేలు. ఇక ఇండో ఫైవ్ చూసుకున్నట్లయితే తొమ్మిది వేల ఎనిమిది వందలు. ఇట్లా ప్రతి ఒక్క రకానికి ఈ మార్కెట్లకి అయితే రావడం జరుగుతుంది. డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా కొత్త స్టాక్లు అయితే రావడం జరిగిందనమాట. అది రేపు తెలుపుతాను, ఎంత పోయిందనేది కూడా రేట్స్ అనేవి తెలుపుతాను అనమాట. ఎందుకంటే ఇంకా సరైన రేట్ అయితే కుదరలేదనమాట. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా ఈరోజు వచ్చేపాటికి పదకొండున్నర వేలు టాప్ అని చెప్పుకోవచ్చు, మంచి డీలక్స్ క్వాలిటీలో. ఇవే సీడ్స్ మనకు <clears throat> మీడియాలో వచ్చేపాటికి ఆరు నుంచి ఎనిమిది వేలు డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ టూ సెవెన్ త్రీ కానీ ఇవన్నీ ఐదు నుంచి ఆరు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు మీడియాలో. ఎందుకంటే మీడియాలో బెస్ట్ వచ్చేది ఎనిమిది వేలు. ఇక టూ జీరో ఫోర్ త్రీ మీడియాలు చూసుకుంటే ఈరోజు వచ్చేపాటికి టూ జీరో ఫోర్ త్రీ మీడియాలో ఆరు నుంచి ఎనిమిదిన్నర వేలు టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటికి. సిక్స్ టూ సిక్స్ త్రీ అయితే ఎనిమిదిన్నర వేలు, ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ అయితే తొమ్మిదిన్నర వేలు. ఇట్లా బెస్ట్లు బట్టి పోతున్నాయి అనమాట మీడియాలో. ఇక సెకండ్ రకాలు చూసుకుంటే ఐదు నుంచి ఆరున్నర వేలు top two zero four three. ఇక డబ్బీ మీడియాలు చూసుకుంటే ఈరోజు వచ్చేపాటికి పది నుంచి పద్దెనిమిది వేలు టాపు. మీడియాలో బెస్ట్ బెస్ట్ అయితే పద్దెనిమిది వేలు. మామూలు మీడియాలు ఉంటే గిన సెకండ్ అట్లా మనకు కలర్ సైజు తక్కువ ఉంటే గిన పద్నాలుగు వేల లోపల అయితే వ్యాపారాలు అయినాయి అనమాట. ఇక కడ్డీ మీడియాలు చూసుకుంటే ఈరోజు వచ్చేపాటికి ఎనిమిది నుంచి పదమూడు వేలు టాపు. ఇక తెల్లగాయల గురించి మాట్లాడుకుందాం. ఇక తెల్లగాయలు బాగుండేవి అయితే మనకు దీంట్లో వచ్చేసి మంచి క్వాలిటీ వచ్చేసి మూడున్నర వేలు అయితే పోతున్నాయి. లో క్వాలిటీ వచ్చేపాటికి ఐదు నుంచి ఎనిమిది వందలు టాప్ అని చెప్పుకోవచ్చు. కడ్డీ చూసుకుంటే ఈరోజు వచ్చేపాటికి కడ్డీ పదమూడు వందలు టాపు, అంటే తక్కువ కలర్ సైజు తక్కువ ఉన్న దానికి. ఇక తెల్లగాయలు తేజ చూసుకున్నట్లయితే ఈరోజు టాప్ వచ్చేసి రెండు వేలు, లో క్వాలిటీ వచ్చేపాటికి ఎనిమిది వందలు. ఇక సర్పన్ వన్ జీరో టూ మంచి రకం వీడియో ఎండింగ్లో అయితే చెప్పాలనుకున్నాను, అది కూడా చెప్తాను. ఇక చూసుకున్నట్లయితే డబల్ ఫైవ్ త్రీ వన్ ఈ తేజాను ఈ సీడ్స్ సంబంధించిన ఏ తాళన్నా కానీ పన్నెండు వందల నుంచి పద్నాలుగు వందలు టాపు. ఇక సర్పన్ వన్ జీరో టూ మనం అనుకున్న అదైతే ఈరోజు వచ్చేపాటికి పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. పద్దెనిమిది వేల నూట పంతొమ్మిది, అది తమ్నెల్లోనే కూడా ఉంది ఫోటో చూడండి, రైతు ఫోటో నిలబడ్డాడు అదే అనమాట. ఆయన వచ్చేసి అరవై సంచుల లాటు, ఇది సర్కార్ అంగిట్లో అయితే దిగిందనమాట. ఈరోజు వచ్చేపాటికి కాయ క్వాలిటీ కూడా బాగుంది. పద్దెనిమిది వేల రెండు వందలు అంటే మంచి రేట్ అనే చెప్పుకోవచ్చు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో పద్నాలుగు వేల టాప్ ఉందనమాట. మంచి కలరు సైజు ఉన్న కాయ అయినా కూడా ఈరోజు ఈ రేట్ లభించిందంటే పర్లేదనే చెప్తున్నారు మార్కెట్ వర్గాలు అయితే. కాస్త పెరుగుతుందో తగ్గుతుందో కూడా ఒక ఈ నెలంతా వేచి చూడాల్సిందే అని చెప్తున్నారు. చాలామంది అయితే అడుగుతున్నారు అన్న పెరుగుతుందో పెరుగుతుందని. మనకి ఈ లోకల్ మార్కెట్లో ఏమవుతుందంటే ఇప్పుడు కారానికి ఎంత అవసరం ఉందో అంతే తీసుకున్నారు అనమాట. ఎందుకంటే యాభై అరవై బస్తాలు లేదా వంద బస్తాలు వాళ్ళకి ఎంత అనుకూలత ఉందో అంతే తీసుకున్నారు వ్యాపారస్తులు, ఎక్కువ తీసుకోవటం లేదనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నావి కలర్ సైజు ఉన్నాయి, నావి అప్పుడు ఇరవై నాలుగు వేలు కట్టినాడు, ఇప్పుడు నేను పదహారు వేలు అన్నా ఇస్తానన్నా కూడా అక్కడ మార్కెట్ పొజిషన్ అయితే లేదు. బాగా గమనించండి, ఎందుకంటే చాలా మందికి తెలిసే ఇదింత ఇదింత కూడా ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే మార్కెట్ రేట్లు బట్టి అక్కడ మార్కెట్ మార్కెటింగ్ మనం చేసుకోగలం అనమాట. ఇదండి, ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినా కూడా subscribe చేయండి.